పనికత్తెల యొద్ద నీవు ఉంటే ఆ బోయజు మనకు బంధువు అన్నాడు. నిజానికి బెత్లెహేములో ఉన్న వాళ్ళు అందరూ బంధువులే. ఏంటి, ఒక పల్లెటూరులో ఉన్న వాళ్ళు అందరూ బంధువులే ఉంటారు. ఆల్మోస్ట్ ఒక గోత్రానికి సంబంధించిన వాళ్ళే ఉంటారు. కానీ మళ్ళీ బంధువు అని ఎందుకంటుంది? అవసరతల్లో వాళ్ళు విడిపించడానికి దగ్గరగా ఉన్నటువంటి వారు. వాళ్ళు గోయల్గా పనిచేయడానికి సరిపోతారు. మనకు బంధువు, మన గోయల్ బోయజు మన యొక్క గోయల్. బైబిల్ గ్రంథంలో దేవుడే మనల్ని విడిపించేవాడు అని చెప్పినప్పుడు ఆ మీకా గ్రంథం నాలుగో అధ్యాయం పదో వచనంలో, కీర్తనలో నూట పంతొమ్మిది నూట యాభై నాలుగులో మీరు ఇంటికి వెళ్ళి చూడవచ్చు. దేవుడు ఏదో మామూలు పరిస్థితిలో విమోచించడం కాదు, డీపెస్ట్ నీడ్లో, ఇశ్రాయేలు జనాంగం డీపెస్ట్ నీడ్లో ఉన్నప్పుడు ఆయన గోయల్గా పనిచేశాడు, ఆయన చుట్టంగా పనిచేశాడు. సో అదేవిధంగా ఇశ్రాయేలీలకు దేవుడిచ్చేటువంటి రాజు కూడా అట్లా ఉండాలి అని కీర్తన గ్రంథం డెబ్బై రెండవ కీర్తన నాలుగో చరణం పద్నాలుగో చరణంలో మనం చూస్తాం. దేవుడు విమోచించేటువంటి వాడు. కాబట్టి ఈ సంఘీభావ ధర్మం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, బంధువులు అంటే ఎవరంటే, అంటే నాకు బంధువులు ఎవరు, నాకు అవసరతలో ఉపయోగపడేవాడు కాదు, నువ్వు బంధువుగా ఎట్లా ఉండాలనేది నేర్చుకోవాలి. దేవుడు ఒక కుటుంబ వ్యవస్థలో పెట్టినప్పుడు నేను బంధువుగా పనిచేస్తున్నానా, నేను బంధువుగా బ్రతుకుతున్నానా అనేది ప్రాముఖ్యత. పెళ్లి పిలిస్తే రాలేదు, అదిగో అలా ఫంక్షన్ పిలిస్తే రాలేదు, ఇంకేం చుట్టం, మేము మీ గుమ్మం తొక్కం, అది కాదు చుట్టం అంటే. పెళ్లి పిలిస్తే రాలేదని బంధుత్వం పోదు. డీపెస్ట్ నీడ్లో ఉన్నప్పుడు మేమున్నాం. నువ్వు లేనప్పుడు కూడా, నువ్వు ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు కూడా నీ కొరకు పని చేస్తాను చూడు, వాడు బంధువు. పెళ్ళికొత్తే వస్తారు, లాభలేదు. టైము, పరిస్థితులు, ఎవరి కుటుంబంలో ఇష్యూస్ వాళ్ళకు ఉంటాయి. వచ్చేలా నూనె ఎక్కడ ఉంది, లేకపోతే పెట్టుళ్ళు పెడితేనే ఇదా కాదు.